హాయ్ అండి, నేను మీ Tulasi. Welcome to my channel. ఈ వీడియో వచ్చేసి మేము ఉండే ఫ్లోర్లో కబోర్డ్ వర్క్ అయితే చేయించుకుంటున్నామండి. మా హౌస్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి 1 ఇయర్ అవుతుంది. ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి, పూర్తిగా అయితే కంప్లీట్ అవ్వలేదు. వర్క్ అయితే జరుగుతుందన్నమాట.
మేమైతే సెకండ్ ఫ్లోర్లో ఉంటామండి. సో అందుకనేసి మాకు కావాల్సినట్టుగా మొత్తం వర్క్ అంతా కూడా చేయించుకుంటున్నాం అనమాట. ఫస్ట్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్లో కూడా వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. అంటే కబోర్డ్ వర్క్ ఒకటి చేయించలేదు, కానీ మిగతా వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది.
ఈ సెకండ్ ఫ్లోర్లో కూడా 1-2 డేస్లో కంప్లీట్ అవుతుంది.
షార్ట్ వీడియోలో ఇంకా ఇన్స్టా కూడా పర్సనల్గా మెసేజ్ చేస్తున్నారండి, అసలు మీ కబోర్డ్ వర్క్ ఎవరు చేశారు, ఎన్ని రోజులు పట్టింది, చాలా బాగుంది అనేసి అడుగుతున్నారు అనమాట.
మేమైతే ఇద్దరు ముగ్గురిని కనుక్కున్నామండి, ఇంటీరియర్స్ చేసే వాళ్ళని, అంటే కబోర్డ్ వర్క్ చేసే వాళ్ళని ఇద్దరు ముగ్గురిని కనుక్కున్నాం. వాళ్ళు నెల నుంచి 2 నెలలు పట్టొచ్చు అన్నారనమాట. కానీ వీళ్ళు మాత్రం మాకు 20 డేస్లో మొత్తం వర్క్ అంతా కూడా చాలా నీట్గా కంప్లీట్ చేసి ఇచ్చారనమాట. వీళ్ళు ఎక్కడ వర్క్ స్టార్ట్ చేసినా అక్కడే ఉండి మొత్తం వర్క్ అంతా కంప్లీట్ చేసిన తర్వాత వెళ్తారండి. వెళ్ళి రావడం అనేది కాదు. సో అక్కడే ఉండి మనకి డే అండ్ నైట్ చేసినట్టుగా వర్క్ అంతా కూడా కంప్లీట్ చేశారు. అందుకే మనకి 20 డేస్లో చేసి ఇచ్చారండి. చాలా గ్రేట్ అండి. వీళ్ళ టీం కూడా 5-6 మెంబర్స్ ఉండేవారనమాట. మార్నింగ్ 8కి వర్క్ స్టార్ట్ చేస్తే నైట్ 11 వరకు చేసేవారనమాట.
ఇట్లా పైన షూరాక్ అయితే పెట్టించుకుంటున్నామండి. అంటే పైకి చెప్పులు వేసుకుని రాకుండా ఇక్కడే కింద చెప్పులు పెట్టుకొని పైకి వచ్చేలాగనమాట.
ఈ వర్క్ కూడా అయిపోవచ్చిందండి. ఇంకొక 1 డే అయితే మనకి కబోర్డ్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోతుంది. కిచెన్ లో ఇంకా క్రాకరీ యూనిట్ దగ్గర ప్రొఫైల్ డోర్స్ అయితే వేయిస్తున్నామండి. అది కూడా ఇంక వీళ్ళే చేస్తున్నారనమాట. వీళ్ళు చేస్తారని మాకు ఫస్ట్ అయితే తెలియదండి. మేము బయట అయితే లిస్ట్ వేయించుకొచ్చామన్నమాట, ఎంత అవుతుంది ఏంటనేసి. సో తర్వాత వీళ్ళు చూసి, లేదండి వర్క్ కూడా మేమే చేస్తాము, ఇంత కాస్ట్ అవ్వదు, మేము చేసినట్లయితే మీకు ఇంకా తగ్గుతుంది అనేసి అన్నారనమాట. సరే అనేసి ఇంకా వర్క్ కూడా వీళ్ళనే చేయమన్నాము. అవి కూడా మనం సెలెక్ట్ చేసుకుంటే మనకి ఏది కావాలని చెప్తే అదే వేశారండి. ఈ ప్రొఫైల్ డోర్స్కి వచ్చేసరికి కాంట్రాక్ట్కి ఇచ్చామండి. అంటే మెటీరియల్ కూడా వాళ్ళే తీసుకొచ్చి చేసేలాగనమాట. మిగతావన్నీ కూడా ప్రతిది కూడా మేమే తెచ్చుకున్నాము. జస్ట్ వాళ్ళు చేయడానికి మాత్రమే మాట్లాడుకున్నామండి. అంటే 1 ఫీట్కి ఇంత అమౌంట్ అనేసి అనుకున్నాం అనమాట. బాక్స్ కొలత అయితే వేరే కాస్ట్ పడుతుంది, నార్మల్గా అయితే కాస్ట్ మారుతుంది అనమాట. ఇది వచ్చేసి టీవీ యూనిట్ అండి. బాక్స్కి అయితే వైట్ కలర్ తీసుకున్నాం కదా, మిడిల్లో ఇట్లా బ్లాక్ కలర్ గ్లాస్ తీసుకున్నామండి. అట్లానే టీవీ యూనిట్ కి ఇట్లా రాఫ్టర్స్ అయితే వేయించాము. టీవీ యూనిట్ దగ్గర నుంచి పక్కకి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఏదైతే ఉందో అక్కడ నుంచి అంతా కూడా మనకి రాఫ్టర్స్ వస్తాయి. ఇంకా హాల్ ని కిచెన్ ని సపరేట్ చేస్తూ ఇట్లా ఒక ఆర్చ్ అయితే తీసుకున్నాము. ఇది కూడా హెవీగా ఏం కాదండి, సింపుల్ గానే తీసుకున్నాము. ఎంట్రన్స్ లో కొంచెం బాగుండాలనేసి రాధాకృష్ణుల ఫ్రేమ్ అయితే పెట్టించామండి ఆర్చ్ లోని. ఇది వచ్చేసి పూజా రూమ్ అండి. పూజా రూమ్ లో అయితే ఇట్లా వెంకటేశ్వర స్వామిది మిర్రర్ మీద ఎక్రాలిక్ పెయింట్ అయితే వేయించాము. సో మేమైతే ఇట్లా తీసుకున్నాము. అంటే ఇట్లా వెంకటేశ్వర స్వామి వెనకాల నుంచి మనకి లైటింగ్ అనేది పెట్టించుకోవాలనుకున్నాం, కానీ అంటే రోప్ లైటింగ్ పెట్టించుకోవాలనుకున్నాం. కాకపోతే ఆ రోప్ లైటింగ్ లోపల పెట్టించుకోవడం వల్ల మనకి ఉండగా ఉండగా ఫ్రేమ్ అనేది డల్ అవుతుంది అన్నారు అనేసి ఇంకా అట్లా అయితే పెట్టించుకోలేదు. సో ఇక్కడ వచ్చేసి క్రాకరీ యూనిట్ అండి. ఇక్కడైతే ప్రొఫైల్ డోర్స్ అయితే వస్తాయన్నమాట. నేను చెప్పాను కదా క్రాకరీ యూనిట్ దగ్గర ప్రొఫైల్ డోర్స్ అయితే పెట్టిస్తున్నాం అనేసి. సో ఈ రెండింటికి కూడా మనకి ప్రొఫైల్ డోర్స్ అయితే వస్తాయి. ఇక్కడ ఓవెన్ ఏదైతే ఉందో అక్కడైతే డోర్స్ ఏమి రావండి, ఓవెన్ ఉన్న కాడ ఓపెన్ వస్తుంది. ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్ అయితే మరీ పెద్దది కాదు, చిన్నది కాదు, సో నార్మల్గా ఉంటుంది అనమాట. మాకైతే సరిపోతుంది. ప్లేస్లో మనకి ప్రొఫైల్ డోర్స్ అయితే వస్తాయి. పైన పెద్ద డబ్బాలు, కింద చిన్న డబ్బాలు పట్టేటట్టు అట్లా అయితే పెట్టించామన్నమాట. ఇది వచ్చేసి మనకి కెంట్, వాటర్ కెంట్ ఉంటుంది కదా, సో అది ఇక్కడ వస్తుందండి. సో నేనైతే మొత్తం ఒక బాక్స్లో కట్టిద్దాం అనుకున్నాను, సో అట్లా అయితే అవ్వలేదన్నమాట.
అంటే కెంటకున్న ట్యాప్ కాకుండా ఇట్లా కబోర్డ్కి ఒక ట్యాప్ వస్తుంది కదా, అట్లా అయితే పెట్టిద్దాం అనుకున్నాను.
ఇది వచ్చేసి చిమ్మి అండి. చిమ్మి కూడా కనిపించకుండా ఇట్లా మొత్తం క్లోజ్ చేస్తామన్నాను.
ఓపెన్గా ఉండడం వల్ల ఎక్కువగా జిడ్డు ఇంకా దుమ్ము పట్టేస్తుంది కదా, అందుకనేసి పెట్టించేసాము.
ఇట్లా
ఇంకా పైన అంతా కూడా ఇట్లా కబోర్డ్స్ అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఇక్కడైతే ఇట్లా రోలింగ్ షట్టర్ అయితే పెట్టించామండి. ఈ రోలింగ్ షట్టర్ వేరే వాళ్ళని అడిగితే అసలు ఇది చైనా పీస్ అండి, మనకు దొరకనే దొరకదు అన్నారు అనమాట. ఎలా అయినా ఈ రోలింగ్ షట్టర్ కావాలని రాజమండ్రి అంతా వెతికి వెతికి తీసుకున్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇట్లా మనకి గ్రైండర్ పెట్టుకోవడానికి పిండి ఆడేటప్పుడు లోపల అయితే మనకి ఇబ్బంది అవుతుంది కదా, అందుకని ఇట్లా మనకి డ్రా టైప్ లో పెట్టారనమాట. మనం పిండి ఆడిన తర్వాత చక్కగా దాన్ని లోపల పెట్టేసుకోవచ్చు.
ఈ రోలింగ్ షట్టర్లో అయితే కరెంట్కి బోర్డు ఏమి ఇవ్వలేదంటే అదైతే బయట నుంచి తీసుకోవాలి.
హాల్లో కూడా ఆర్ట్ సింపుల్గానే పెట్టించామండి. ఎక్కువ బొమ్మలు పెట్టడం నాకైతే ఇష్టం ఉండదు, ఎందుకంటే అవి మళ్ళీ తొందరగా డల్ అయిపోయి చూడడానికి చిరాకు చిరాకుగా అనిపిస్తుంది అనేసి చాలా తక్కువ పెట్టించారనమాట. మెయిన్ బెడ్రూమ్లో ఇట్లా వాష్రూమ్ డోర్ కూడా ఇందులోనే వచ్చేస్తుంది. అంటే దానికి వేరే డోర్ ఉంది, ఆ డోర్ లోపల వైపుకు ఉంటుంది అనమాట. నేను తర్వాత అవన్నీ కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. సో అది ఆ వాష్రూమ్ కూడా మొత్తం కనిపించకుండా ఇట్లా కబోర్డ్ డోర్తో కూడా సపరేట్గా కూడా పెట్టారనమాట. అలాగే బెడ్రూమ్లోనే బెడ్ దగ్గర ఇంకా డ్రాస్ అవి పెట్టించాలి, అవి ఇంకా చేయలేదన్నమాట. ఇంకా చెప్పాను కదా 1-2 డేస్ ఇంకా వర్క్ ఉందనేసి. సో మొత్తం వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను మళ్ళీ క్లియర్గా అన్నీ కూడా వీడియో తీసి పెడతాను. సో మనకి వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోవచ్చింది. ఎన్ని అడుగులు వచ్చింది ఏంటి అనేసి ఇట్లా కొలుచుకుంటున్నారనమాట.
వీళ్ళు వర్క్ అయితే నీట్గా చాలా బాగా చేస్తున్నారు. ఎందుకంటే మా హౌస్ చూసిన వాళ్ళందరూ కూడా చాలా బాగుంది అన్న వాళ్ళే. మీలో ఎవరైనా కబోర్డ్ వర్క్ చేయించుకోవాలనుకుంటే వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, ఒకసారి చెక్ చేయండి. నిజంగా చెప్తున్నా, ఇదైతే ప్రమోషన్ కాదండి, ఎందుకంటే వీళ్ళ వర్క్ బాగుంది కాబట్టి చెప్తున్నా. ఇంకా ప్రైస్ కూడా మనకి రీజనబుల్గానే ఉంటుంది.
మేమైతే ముందు నుంచి అనుకుంటున్నాము ఇల్లు కట్టుకున్నప్పుడు ఇట్లా ఐరన్ చేసుకోవడానికి ఒక టేబుల్ అయితే అరేంజ్ చేసుకోవాలనేసి అనుకున్నాం అనమాట. సో అందుకని ఇట్లా చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఫోల్డింగ్ టేబుల్ అయితే వేయిస్తున్నాము. ఇదైతే ఇక్కడ ఈ విండో దగ్గర అయితే వస్తుందండి. ఇది మనకి మల్టీపర్పస్కి యూజ్ చేసుకోవచ్చు, పిల్లలకి హోంవర్క్ చేసుకోవచ్చు.
క్రాకరీ యూనిట్ దగ్గర ప్రొఫైల్ డోర్స్ వస్తాయన్నాను కదా, ఇక్కడైతే మేము జాయిన్ అది తీసుకున్నాం అనమాట. అట్లనే కిచెన్లో అయితే ప్లెయిన్ గ్లాసే తీసుకున్నాము, కానీ రెండు కూడా ఫుల్ బ్లాక్ వచ్చేటట్టుగా తీసుకున్నాం అనమాట. ఎందుకంటే కిచెన్లో కూడా జాయిన్ తీసుకుంటే మనకి మేక్నెస్ అనేది ఎక్కువ అవుతుంది అనేసి సో వీళ్ళే చెప్పారనమాట. అందుకని ఇట్లా సెలెక్ట్ చేసుకున్న. వీడియో నచ్చితే లైక్ చేసేయండి.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను మరి, టాటా.